మల్కాజిగిరిలో let's vote అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఓటు హక్కు విలువ గురించి ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మల్కాజిగిరి చౌరస్తా నుండి సఫీల్గూడ మినీ ట్యాంక్ బండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. దారి పొడవునా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించారు. ఓటు మన హక్కు, అందరం ఓటు వేయాలి, అందులో మనం ఉండాలి, ప్రజాస్వామ్య పరిరక్షణకు అందరం కలిసి పనిచేద్దామనే నినాదంతో ఈ అవగాహన ర్యాలీ కొనసాగింది. దీనికి ముఖ్య అతిథిగా రాచకొండ సిపి తరుణ్ జోషి, డీసీపీ పద్మజారెడ్డి హాజరయ్యారు. పార్టీలకు అతీతంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో యువతీ యువకులు, అన్ని రకాల వయస్సు వారు హుషారుగా హాజరయ్యారు.
ఓకే, మల్కాజిగిరి కాన్స్టిట్యూ నా పేరు రాధాకిషోర్ అండి, మల్కాజిగిరి కాన్స్టిట్యుయెన్సీ నుంచి. ఆ, ఈ let's vote let's vote అనే స్వచ్ఛంద సంస్థకి నేను తెలంగాణ కన్వీనర్ని. Malkajgiri constituency India's largest constituency, parliamentary constituency. దీంట్లో ఎడ్యుకేటెడ్ సెక్షన్స్లో మినిమం ఓటింగ్ జరుగుతుంది, thirty percent twenty five percent voting జరుగుతుంది. అందుకని ఈ ఓటింగ్ శాతాన్ని పెంచడానికి మనం చేసే ఒక ఆ, కార్యక్రమం ఇది. Let's vote ద్వారా సెన్సిటైజ్ చేసి పీపుల్ని, వీళ్ళందరినీ ఓట్ చేయమని కోరుతున్నాను. Thank you.
Native of Malkajgiri. Malkajgiri voters కి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా అందరూ బయటకు వచ్చి ఓటేసి పర్సంటేజ్ ఆఫ్ ఓట్ పెంచడం చాలా ఇంపార్టెంట్ అండి లైఫ్ లో. మన మాస్ అంతా కలిసి క్లాస్ ని డిక్టేట్ చేస్తున్నారు. మీరు కనుక ఓట్ వేయకపోతే it's a big loss for you and for the nation. Okay, humble submission, everybody come forward and vote wisely. Thank you so much.
Alert citizens వచ్చి జనరల్ పబ్లిక్కి లోకల్ కాలనీస్లో వాళ్ళకి ఇది ఓటింగ్ కోసం మెసేజ్ ఇస్తున్నారు. ఇంతకుముందు మా అబ్జర్వేషన్, ఇది అర్బన్ ఏరియాస్లో జనరలీ ఓటింగ్ పర్సంటేజ్ చాలా చాలా తక్కువ ఉంది. సో దాని గురించి మేము పబ్లిక్కి అపీల్ చేస్తున్నాము. ఇది థర్టీన్త్ రోజు మాకు ఓటింగ్ ఉంది. ఇప్పుడు టైం కూడా ఒక గంట పెరిగింది, morning seven o'clock to six P M.
భిక్షపతన తలకాయ జరగ.
Please come out and exercise your right to vote. Police తరఫు నుంచి మేము సరిగా మంచిగా బందోబస్తు కూడా అరేంజ్ చేస్తున్నాము ప్రతి పోలింగ్ స్టేషన్స్లో. అండ్ నిర్భయంగా అది అది ఓట్ చేయండి. మాకు ఇది ఎలక్షన్స్ ఫ్రీ అండ్ ఫేర్గా కండక్ట్ చేయడానికి మాకు కూడా సహాయం చేయండి.